B R R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కోవూరు C I TV Srinivasarao Karampudi circle కి బదిలీపై వెళ్తున్న సందర్భంగా కోవూరు పోలీస్ స్టేషన్ నందు చిరు సన్మాన కార్యక్రమం కోవూరు ఎస్ఐ రంగనాథ్ గౌడ్ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రూరల్ డిఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావు విచ్చేసి బదిలీపై వెళ్తున్న సిఐ శ్రీనివాసరావును ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో బుచ్చిరెడ్డిపాలెం సిఐ హైమారావు, కోవూరు, కొడవలూరు, విడవలూరు, ఇందుకూరుపేట ఎస్ఐలు, సిబ్బంది, జర్నలిస్టులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా C I Srinivasarao, rural D S P Ghattamaneni Srinivasarao పలువురు పోలీసులు సేవలను కొనియాడారు.
మిత్రులందరికీ నమస్కారం. నేను యాక్చువల్గా నాకు ఈ స్టేజ్ల మీద పెద్దగా మాట్లాడే అలవాటు లేదు, తక్కువ. అయితే శ్రీనివాస్ నాకు చాలా కాలంగా తెలుసు. ఆ అబ్బాయిది కడవ కుదిరి వచ్చిన గంజాం అని చెప్పి చెప్పి ఐడియా ఉంది. గతంలో కూడా చాలాసార్లు కలిసి మాట్లాడుకోవడం జరిగింది. మన కోవూరు ఎస్ఐ గారు చెప్పినట్టుగా మంచి హ్యూమన్ టచ్ ఉన్న ఆఫీసర్ అని చెప్పి మాత్రం బాగా అర్థమైంది. ఈ వన్ వీక్లో నా దగ్గర పనిచేసిన కాలం కాకుండా అంతకుముందు కూడా ఏదైనా కూడా ఒబిడియంట్గా పద్ధతిగా మాట్లాడతాడు. అన్నెసరీగా ఏది ఉండదు విషయం. ఏదైనా చెప్పేటప్పుడు కూడా క్లుప్తంగా విషయాన్ని చక్కగా విడమర్చి చెప్పేటట్టుగా ఉంటుంది. నేను ఇక్కడికి రాకముందు అంటే నెల్లూరు రూరల్ సబ్ డివిజన్కి పోస్టింగ్కి రాకముందు జస్ట్ ఇట్లా అనుకుంటున్నారు సార్ మీరు వస్తున్నారని. అయితే మరి నేను ఉంటే బాగుండేదేమో ఇక్కడ మీ దగ్గర పనిచేయాలని నా కోరిక కూడా అని అన్నాడు. ఉంటే నేను కూడా హ్యాపీ అయ్యేవాడిని జనరల్గా. ఎందుకంటే పోలీస్ అధికారులు మేము ఎక్కడ ఏ రోజు ఎక్కడ ఉంటామో తెలియదు. బదిలీలు అనేది మాకు సర్వసాధారణం. ఎక్కడ పోయినా కూడా అక్కడ ఉన్న సిబ్బందికి, పబ్లిక్ ప్రజలకి మంచి సర్వీస్ చేసి సిబ్బంది వెల్ఫేర్ చూస్తూ పబ్లిక్ చేత మంచి అనిపించుకోవడం అనేది పోలీస్ అధికారుల బాధ్యత. పేరు ప్రతిష్టలు ఎక్కడ పోయినా కూడా అట్లానే ఉంటాడు. ఇక్కడ కూడా అట్లానే మంచి పేరు తెచ్చుకున్నాడు. మీ అందరి మాటల ద్వారా నాకు అర్థమవుతుంది. నెక్స్ట్ వెళ్లే సర్కిల్లో కూడా ఆయన ఆల్రెడీ అక్కడ వర్క్ చేశాడు. దుర్గి, కారంపొడి ఏరియాల్లో పనిచేసినాడే. గుంటూరు జిల్లాకి ఆయన చాలా కాలం వర్క్ చేశాడు ఆ జిల్లాలో. ఆయనకి తెలియనంటూ దాదాపు ఏం లేదు. ఎక్కడ పనిచేసినా కూడా ఇలానే మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి, అలానే వారి కుటుంబం పిల్లలతోటి సంతోషంగా గడపాలని, పోలీసులు ఉన్నతమైన శిఖరాలకు అధిరోహించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you. నేను కోరి వచ్చాను. ఎందుకంటే ఒంగోలులో నాకు ఒంగోలు, చీరాల, మార్కాపురం ఏ సబ్ డివిజన్ వస్తే ఆ సబ్ డివిజన్ ఇస్తామన్నా కూడా నేను నెల్లూరు రావడానికి కారణం ఏంటంటే యాక్చువల్గా నెల్లూరు ఒకప్పుడు అనుకునే వాళ్ళు ఒక ఆ, నెల్లూరు జిల్లాలో కష్టం చేయటం అని. కానీ నెల్లూరు జిల్లా జనం మంచివాడు. మా యాక్చువల్గా నేను అంటే మా ఫోర్ ఫాదర్స్ వవ్వేరు వవ్వేరు నుంచి మైగ్రేట్ అయ్యారు తెనాలికి. ఆ, అయితే మన రంగనాథ్ శ్రీనివాస్ చెప్పినట్టుగా ఎక్సలెంట్ పీపుల్, అందుకనే నెల్లూరు విల్లింగ్ పెట్టుకుని వచ్చాను.
Yeah.